హలో నమస్తే, N2 news స్వాగతం. ప్రస్తుతానికి మనం ప్రజా ఆశీర్వాద సభలో ఉన్నాము. ఇక్కడంతా టీఆర్ఎస్ కార్యకర్తలు ఇప్పుడిప్పుడే ఆ సభ ప్రాంగణంలోకి ప్రవేశిస్తున్నారు. సో ఇక్కడ కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, టీఆర్ఎస్ కార్యకర్తలు. మరి ఎట్లా ఉండే రేవంత్ రెడ్డి పాలన, కేసీఆర్ పాలన ఎట్లా ఉండే, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఉంది కాబట్టి ఏ పార్టీ గెలవబోతుంది, దీని విషయమై అడగడానికి ఉన్నారు ఇక్కడ. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము జహీరాబాద్ తాలూకా ఝరాసంగం మండలం నుంచి వచ్చాము. మన దగ్గర గాలి అనిల్ కుమార్ గారు మన కేసీఆర్ ఆశీర్వాదం ఇచ్చినందుకు, టికెట్ ఇచ్చినందుకు, మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు ఇచ్చిండు, ఒక్క గ్యారంటీ అమలు సరిగ్గా కాలేదు. కాబట్టి మేము టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి బహుమతి నుంచి గెలిపిస్తాము.
ఇప్పుడు అక్కడైతే బీజేపీ హవా నడుస్తుంది జహీరాబాద్ ప్రాంతంలో అని మేము టాక్ విన్నాము. ఎట్లా అంటే
బీజేపీ హవా ఏం లేదు, ఖాళీ ఒక ముఖ్య కొన్ని కార్యకర్తలు కానీ అంతే, లీడర్లు కానీ పోయినరు. లీడర్ ఎమ్మడి ఎవ్వరు కార్యకర్తలు పోలేరు. అక్కడ ఓన్లీ కేసీఆర్ హవా ఉన్నది ఆడ, కేసీఆర్ మాణిక్రావు హవా ఉన్నది ఆడ జహీరాబాద్లో.
ఇప్పుడు అదేవిధంగా ముస్లిం సపోర్ట్ కూడా ఈసారి కాంగ్రెస్ ఉండబోతుందని నేను విన్నాను.
కాదు కాదు, లేదు లేదు, ఒక 80% మొత్తం బీఆర్ఎస్కి కేసీఆర్కి మద్దతుగా ముస్లిం క్యాండిడేట్లు అందరు 80% ముస్లిం ఓట్లు కేసీఆర్ వెనకలే ఉన్నారు.
ఇప్పుడైతే మీరు గాలి అనిల్ కుమార్కు
ఆ పక్క గాలి అనిల్ కుమార్ భారీ మెజార్టీ నుంచి గెలవబోతున్నారు జహీరాబాద్ తాలూకా నుంచి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా బస్ ఫ్రీ చేసిండు, అదేవిధంగా కొన్ని పథకాలు అమలు చేసిండు కదా. ఈ ఏరు కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి షెట్కర్ని ఎందుకు సపోర్ట్ చేయాలి?
కాంగ్రెస్ ఏ హామీ సరిగ్గా చేయలేరు. 6 గ్యారంటీల ఒక కళ్యాణ లక్ష్మి ఇంకా రాలేదు. ఆ 4 నెలల ఇంకా ఏమంటారు అది, మళ్ళా పింఛన్లు 4000 చేస్తా అన్నాడు, గెలిచిన 9 తారీఖు 4000 పడతాను, అది రాలేదు. ఒక్క గ్యారంటీ సరిగా లేదు, రుణమాఫీ కాలేదు.
అంటే ఇంతకుముందు కూడా కేసీఆర్ కూడా రుణమాఫీ చేయడానికి 4 ఇయర్స్ పట్టింది కదా, ఇప్పుడు కూడా మనం టైం
రుణమాఫీ ఒక్కడే అనుకోవచ్చు మనం. 6 గ్యారంటీలో ఏ గ్యారంటీ అయింది సరిగ్గా? ఏ గ్యారంటీ కాలేదు.
బస్ ఫ్రీ ఉంది, కరెంట్ ఉంది.
బస్ ఫ్రీ ఒక్కటే ఉంది, కరెంట్ ఏడా ఉంది? కరెంటు యూనిట్లు వేరే బిల్లు ఎట్లా వస్తున్నాయి?
ఇక్కడ
బస్సులలో పోతలేమన్నా, కింద ఎలాడ పట్టుకుంటా పోతున్నాం. మరి ఎవరికి చెప్పాలి అది? బస్సులు ఉన్నాయి, ఫ్రీ ఉన్నాయి, కానీ ఆడోళ్ళకే సరిపోతున్నాయి. మొగళ్ళేమో నడుచుకుంటా పోవాలా, ఎలాడ పడిపోవాలా, కాలు పెడదామంటే జాగలేదు.
ఇప్పుడు బస్ ఫ్రీ మంచిది కాదంటావా?
10 బస్సులు నడిచేది 5 బస్సులు నడుస్తలేవు తెలంగాణలో. అది పెట్టి కూడా ఏం లాభం?
ఇంతకుముందు 10 బస్సులు
10 రూపాయలు తక్కువ చేస్తుంటే అయిపోతుండే కదా, అది అనవసరంగా పెట్టిండు అది. ఇప్పుడు పెండ్లం పోతున్నది, మొగడు ఇంటికాడ ఉంటున్నాడు, ఏం చేయమంటున్నావు?
అది మంచిది కాదంటావా?
పెండ్లం బస్ ఎక్కి పోతుంది, మొగడేమో నడుచుకుంటా వాళ్ళ, దాని వెంబడి బండి తీసుకుని పోతే అదే పెట్రోల్లో పోతాడు కదా.
ఇప్పుడైతే పైన ముంచి మోడీ హవా ఉంది, ఇక్కడ కూడా బీబీ పార్టీలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయని అందరు మన టాక్.
ఎవరు
ఆ.
బీబీ పటేల్ 10 ఏళ్ళు ఉండి ఏం చేసిండు?
బీబీ గట్లెట్లా?
బీబీ పటేల్ 10 ఏళ్ళు ఏం చేసిండు?
బీబీ పటేల్ 10 ఏళ్ళు ఉండి ఏమీ చేయలేడు.
ఏం చేసిండా?
ఇప్పుడు బిట్ట ఏమీ చేయడు.
తెలియదు.
ఒట్టి టీఆర్ఎస్ కార్యకర్తలు ఒట్టిగా ఏదో లాభానికి పోయిర్రు. బీబీ పటేల్తో అమౌంట్ ఉంది, మస్తు మస్తు ఉన్నదని వీళ్ళు ఏమన్నా కార్యకర్తలు మాకు ఏమన్నా దొరుకుతుంది అని వాళ్ళు కార్యకర్తలు పోయారు. కానీ నిజమైన కార్యకర్తలు ఎవరు పోలేరు, ఎక్కడ పోరు. పక్క గాలి అనిల్ కుమార్కు ఓటు వేస్తారు, గెలిపిస్తాం. జహీరాబాద్లో లోపల పక్క గెలిపిస్తామని మేము హామీస్తున్నాం.
ఇప్పుడు గాలి అనిల్ కుమార్ గురించి అడిగినప్పుడు, నేను అడిగినప్పుడు మన కాన్స్టిట్యున్సీ అయినా కాదు, కామారెడ్డి కానీ నారాయణఖేడ్ కానీ జహీరాబాద్ నాన్ లోకల్ ఉన్నారు, ఆయనను ఎట్లా ఓటేయాలని నేను కొంతమంది అనంగా విన్నా. దాన్ని ఏమంటారు మీరు?
నాన్ లోకల్ లోకల్ అని ఏంది లేదు. మాకు క్యాండిడేట్ మంచోడు కావాలి. వీళ్ళిద్దరు చేసిన వాళ్ళే ఉన్నారు. ఆయన 5 ఏళ్ళు చేసిండు, ఈయన 10 ఏళ్ళు చేసిండు. వీళ్ళు ఏమి మెత్తలు మలిపేయలేదు. వాళ్ళ మెత్తలు మలుపుకొని చూస్తున్నారు కానీ మెత్తలు మాత్రం ఏమీ మలిపేయలేరు. కాబట్టి మేము గాలి అనిల్ కుమార్కే ఓటేస్తాం, గాలి అనిల్ కుమార్కే గెలిపిస్తాం, టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాం.
ఇది వీళ్ళు ఈ అన్నల మాట. ఈసారి మాత్రం జహీరాబాద్ పార్లమెంటు గాలి అనిల్ కుమార్ అభ్యర్థిని.
బీబీ పటేల్ ఏం చేసిండు? ఎంపీ ఉండి ఏం చేసిండు? ఒక ఊరికి వచ్చే మళ్ళా ఒక రోడ్ వేసిండా? ఒక బీదస్తులకు ఏమైనా పని చేసిండా? తన గెలిచిండు కదా. ఇప్పుడు వచ్చి మళ్ళీ గెలువనికి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు గెలుస్తాడా? ఖాళీ ఎవరు ఎవరు పోలేదు, కార్యకర్తలు ఎవరు పోలే పోరువి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఏం చేసిర్రు వాళ్ళు? చేసిర్రా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే 3 నెలల 4 నెలలు అయింది కదా, ఎట్లా చెప్తావు చెప్పు?
ఏం చేసిర్రు? 9 తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
చేయలేదు.
రండి రండి 9 తారీఖు రుణమాఫీ చేసిండా? ఏం చేసిండు చెప్పండి?
అట్లా అంటే కేసీఆర్ కూడా రుణమాఫీ చేస్తాను 18లో చెప్పిండు.
రుణం తప్పు కేసీఆర్ ఒకటే, అది ఒకటే చేసిండు తప్పు, అది ఒకటే, అది కేసీఆర్ది అది ఒకటే.
వీళ్ళది కూడా టైం ఇవ్వాలి కదా.
కేసీఆర్ అని మొత్తం గ్యారంటీ లాగా కళ్యాణ లక్ష్మి అది చేయలేదా?
అవే ఇచ్చిన హామీలు.
ఆరోగ్యశ్రీ చేయలేదా? అన్నీ చేసిండు.
ఇగో మనం ఎప్పుడు చేయొద్దు అన్నట్టుకు 5 సంవత్సరాలు.
రైతు బంధు 15,000 ఇస్తాడు, అదే చేసిండు. పింఛన్లు వికలాంగులకు 6,000 ఇస్తాడు, వితంతులకు 4,000 ఇస్తాడు, మళ్ళీ మహాలక్ష్మి ఇస్తాడు, రైతు భరోసా ఇచ్చా, మళ్ళీ 1 లక్ష మహాది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్.
ఇప్పుడు ఈ 3 నెలల్లోనే అయిపోయింది ప్రభుత్వం.
అరే కాలేదు సార్ అండి, కాలేదు. ఇంకా చెప్పిన
సరే 4 నెలల్లోనే అయిపోయింది.
రైతు బంధు వచ్చిందా? కేసీఆర్ 100 ఎకరాలకు రైతు బంధు వేసాడు. 15
ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ ఇచ్చినప్పుడు ఈయనకు 5 సంవత్సరాలని ఇవ్వాలి కదా, 5 సంవత్సరాలని ఇవ్వాలి కదా.
అదే 5 ఎకరాలు ఎక్కడికి 5,000 ఎక్కడికి?
5 సంవత్సరాల తర్వాత అడగవచ్చు మేము.
అదే అదే ఇప్పుడు చెప్పాలెందుకు? చెప్పాలెందుకు?
4 నెలల్లోనే.
చెప్పాలెందుకు అన్న చెప్పు, నువ్వు చెప్పాలా లేదా? చేసినా లేదా? చెప్పాలా లేదా? చెప్పండి మీరే. మరి బీబీ పటేల్ ఏం చేయలేదు, షట్కర్ ఏం చేయలేదు, ఎవరు ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఇది అన్నోళ్ళ మాట. ఈసారి మాత్రం గాలి అనిల్ కుమార్ గెలుస్తారంట. ఇక్కడ మహిళలు ఉన్నారు, రండమ్మా. ఎవరు మాట్లాడతారా? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆగండి.
ఎందుకు వస్తున్నారు, ఏం కథ చెప్పమ్మా. యాడ నుంచి వస్తున్నావు?
జోగిపేట నుంచి.
జోగిపేట నుంచి వస్తున్నా?
డాకూర్.
ఎట్లేము? డాకూర్ నుంచా? మీటింగ్కి వస్తున్నా?
అవు.
ఎవరికేస్తావు ఓటు?
ఎవరికి వేయాలి? కేసీఆర్.
కేసీఆర్.
కేసీఆర్కి వస్తా?
వేస్తాం.
ఎట్లేం కేసీఆర్కి వేస్తావు ఇక్కడ?
ఏమది?
ఎట్లేము?
ఎట్లేము?
ఎందుకని?
ఎందుకని? పనులు చేస్తున్నాడు, మంచిగా చేస్తాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి బస్ ఫ్రీ చేసిండు మీకు.
బస్సు ఫ్రీ వద్దు మాకు, అవసరం లేదు. అవసరం లేదు. పెళ్లికి పెద్ద అయిండు కేసీఆర్.
ఇంకా?
ఇంకా ఈ పైసలు పట్టే భూములకు. ఇంకేం చేయాలి, అన్ని చేస్తున్నాడు.
రేవంత్ రెడ్డి 2500 ఇస్తున్నాడు, 2500 ఏయి. రైతు బంధు ఏది? 2 లక్షలు మాపేది? ఇదివరకు దాకా ఇస్తాను, అవి అన్నీ వేయి. ఇంకెన్న ఎంత వరకు దాకా చదువుకుంటాడు చెప్పు? సంసారం అన్నప్పుడు వచ్చే ముందరంటే అవుతుంది 6 నెలలు, 6 నెలలు అయింది.
అయింది కదా.
కేసీఆర్ ఇయ్యలేడా? అన్ని ఇచ్చిండు.
ఇప్పుడు సంవత్సరాలు పాలించండు.
5,000 పెన్షన్ ఇస్తున్నాడు.
పాలించిండు, అది ఉంటది.
3 నెలలకి
వికలాంగులకు కేసీఆర్
ఎట్లా ఇయ్యాలి? ఇచ్చేటట్టు ఉంటేనే గెలవాలి. నీకు ఇచ్చేంత దమ్ముంటే గెలవాలి, లేకపోతే వదిలేయి.
మా పిల్లలు మా పిల్లలకు జాబ్ ఇస్తే.
ఎవరన్నా చేస్తారు. అవసరం లేదు.
బస్సు.
బస్సు అవసరం లేదు.
అవసరం లేదు.
టికెటే పెట్టదు.
లేని వాళ్ళకు 3 ఎకరాల భూమి ఇస్తాడు కేసీఆర్, 3 ఎకరాల భూమి ఇస్తాడు. ఇచ్చిండు, కొందరికి ఇచ్చిండు.
ఇచ్చిండు. ఇచ్చిండు, భూమి కూడా ఇచ్చిండు.
ఇల్లు వచ్చిందా మీకు, డబుల్ బెడ్రూమ్?
వచ్చినాయి, మాకు రాలేవు. లేని వాళ్ళకి ఇచ్చిండు, లేని వాళ్ళకి ఇచ్చిండు.
రాకున్నా కానీ ఓటేస్తా అంటావు.
వేస్తాం. వేస్తామన్న. వేస్తాము.
ఇంత గుర్తు ఏది ఉన్నది చెప్పు.
ఏది ఇంత గుర్తు? ఈ గుర్తు ఉన్నది, కారు గుర్తు, ఉంగరం గుర్తు బరాబర్ ఉన్నది.
ఇది మహిళలు కూడా. రండి అన్న, రండి, మాట్లాడతారా? కట్ చేసేసి.